గంగ అక్కడికి రావడం చూసి చెంగయ్యకు మాత్రం ఏమాత్రం ఇష్టం ఉండదు. ఇష్టం లేకుండా ఇంకా దేవమ్మతో అయితే ఇలా అంటూ ఉంటాడు, గంగ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే నాకు కావాలి, తనని ఎవరు పిలిచారని వచ్చింది అని చెప్పేసి చెంగయ్య తిట్టడం చూసేసి ఇంకా గంగ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న గంగాధర్ కూడా ఇక నా భార్య వెళ్తే నేను కూడా వెళ్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న గంగ ఒక్కసారిగా గంగాధర్ వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంకా ఆ మాటలు అనగానే పాండు కూడా ఇంకా గంగాధర్ వాళ్ళు వెళ్తే మేము కూడా వెళ్తాము అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు కూడా అంటూ ఉంటారు. శ్రీలక్ష్మి గంగ పాండు అలా అనగానే చెంగయ్య కోపం వచ్చి, వరే సుధాకర్ వెళ్ళిన వాళ్ళని వెళ్ళనివ్వండి, ఇంకా ఎవరిని ఆపొద్దు, ఉన్న వాళ్ళు ఉంటే చాలు అనగానే ఇంకా సుధాకర్ మాత్రం అక్కడికి వెళ్ళి అరే ఇంకా నిజానికి నాన్న అని చెప్పేసి చెప్పబోతూ ఉంటాడు సుధాకరు. అప్పుడు అన్నయ్య ఏమొద్దు, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా మేము మేము వెళ్తాం, మీరు దగ్గరుండి ఇక్కడ దీనికి కావాల్సినవి అన్నీ చూసుకోండి, ఇంకా ఎంగేజ్మెంట్ జరిపించి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించింది, పెళ్ళికి రమ్మంటే వస్తాము, లేదంటే దూరం నుంచే చూసి వెళ్ళిపోతాము అని చెప్పేసి అంటూ ఉంటాడు గంగాధరు. అలా అని ఇంకా తన భార్య దగ్గరికి వెళ్ళి గంగా దా వెళ్ళిపోదాం అని చెప్పేసి తన చేతులు పట్టుకొని వెళ్ళబోతూ ఉంటాడు గంగాధరు. ఇంకా తను వెళ్ళబోతూ ఉండగా సరే వెళ్దాం పారా తొందరగా అని చెప్పేసి పాండు ఇంకా శ్రీలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా అంటూ ఉంటారు. అంతలోనే పరిగెత్తుకుంటూ సిరి అయితే వచ్చి అన్నయ్య అని చెప్పేసి గట్టిగా వాళ్ళ అన్నయ్యనైతే వాటేసుకుంటూ ఉంటుంది. ఇంకా సిరిని చూసిన గంగాధర్ మాత్రం కళ్ళలో నీళ్లు తిరిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే సిరి చేసిన తప్పుకు గంగాధర్ శిక్ష అనుభవించి ఇంకా తన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడు. అయినా కూడా తన చెల్లెల మీద ప్రేమ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. నా కారణంగా అన్నయ్య వదిన విడిపోయి ఇంక ఇంటి నుండి బయటికి వెళ్ళారని ఇంకా సిరి మాత్రం అన్నయ్య నువ్వు వెళ్ళొద్దు, నువ్వు లేకుంటే నేను ఈ పెళ్లి చేసుకోను, అసలు ఈ పెళ్ళే నాకు వద్దని చెప్తాను అనగానే వెంటనే గంగా ఇంకా షాక్ అయిపోయి నా కారణంగా వాళ్ళ అన్నయ్య రావడం చూసేసి ఈ సిరి పెళ్లి చేసుకోను అంటుంది అని చెప్పేసి ఇంకా గంగా ఒక నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది. ఆగండి అని చెప్పేసి తన భర్త చేతులు విడిచిపెట్టి మీకందరికీ దండం పెడతాను, మీరెవరూ నాతో రావద్దు, ఇంకా పాండు బావగారు అక్క ఇంకా మీరు మీరు ముగ్గురు ఇక్కడే ఉండండి, ఉండి ఇంకా ఈ పెళ్ళికి కావాల్సినవి అన్నీ చేయండి, ఇంకా నేను కదా ఇక్కడ ఉండకపోవడానికి కారణం, నేను ఉండొద్దు అంటున్నారు కాబట్టి మామగారు నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది గంగా. గంగా అది కాదు అని చెప్పేసి గంగాధర్ అన్న కూడా వద్దండి నేను వెళ్తాను, నన్ను తిట్టింది మామగారు, ఇంకా నేనంటే ఇష్టం లేదు కాబట్టి నన్ను తిట్టారు, అంతేకాని ఇంకా మిమ్మల్ని కాదు, మీరు ఉండండి, మీరు ఉండి ఇదంతా జరిపియండి అని చెప్పేసి ఇంకా సిరి దగ్గరికి వెళ్ళి తన కన్నీళ్ళు అయితే తుడుస్తూ ఉంటుంది గంగా. ఇంకా సిరి మాత్రం వాళ్ళ వదిన కళ్ళలోకి చూస్తూ బాగా ఏడుస్తూ ఉంటుంది. సిరిని అలా తీసుకొని తన గుడ్డల గుండెలకి హగ్ చేసుకొని తనకు ఒక ముద్దు పెట్టేస్తూ ఉంటుంది గంగా. ఇంకా సిరి మాత్రం ఏం మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే ఇంకా వదినని ఉండమని చెప్తే నాన్న ఏమంటారో ఏమో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది గంగా. ఇక వాళ్ళ సిరికి సరే అమ్మా నేను వెళ్తాను అని చెప్పేసి అక్కడి నుంచి తన చేతులు జార విడిచి అలా వెళ్ళిపోతూ ఉంటుంది గంగా. తను వెళ్ళిపోవడం చూసి సిరి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న గంగాధరు అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. పర్వాలేదు నేను వెళ్తాను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది గంగా. వెళ్తూ వెళ్తూ ఇంకా అలా చూస్తూ ఉంటుంది గంగాధర్ మాత్రం నా భార్య వెళ్ళిపోతే నేను ఇక్కడ ఉండాలా అన్నట్లుగా ఆలోచిస్తూ ఇంకా చూస్తూ ఉండిపోతాడు. గంగ మాత్రం కొద్ది దూరం నడిచి వెళ్ళి అలా వెనక్కి తిరిగి తన కుటుంబాన్ని మొత్తం చూసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. చెంగయ్య మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉండ ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ జరిగే తంతులకు కారణం మొత్తం గంగే అని చెప్పేసి తిడుతూ ఉంటాడు కాబట్టి మొత్తానికి. కానీ నిజానికి సిరి జీవితం చేజారిపోకుండా కాపాడింది గంగా గంగాధర్లు అన్న సంగతి చెంగయ్య ఎప్పుడు తెలుసుకుంటాడు? ఇంకా గంగా మీద మంచి అభిప్రాయం ఎప్పుడు వస్తుంది అని తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సీరియల్ అయితే చాలా బాగుండబోతుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ కాకుండా చూడండి. Thank you for watching.